అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to Mega nine box office. Super star Mahesh Babu దర్శక ధీరుడు రాజమౌళి ఈ క్రేజీ కాంబోలో భారీ పాన్ వరల్డ్ movie రూపొందుతున్న విషయం తెలిసిందే. ఈ సినిమా కోసం జక్కన్న తన రూట్ మార్చి సైలెంట్ గా షూటింగ్ చేస్తున్నారు. ఈ సినిమాని tollywood ప్రముఖ నిర్మాణ సంస్థ దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై డాక్టర్ కెఎల్ నారాయణ నిర్మిస్తున్నారు. అయితే జక్కన్న ఎంత గొప్పగా సినిమా తీసినా సరే త్రిబుల్ ఆర్ సినిమాని ఆస్కార్ నామినేషన్లకు పంపించడానికి ఫారిన్ కేటగిరీలోనే అప్లై చేయాల్సి వచ్చింది. అందుకనే ఈసారి రూటు మార్చి సరికొత్తగా ప్లాన్ రెడీ చేశారని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ జక్కన్న ఆస్కార్ ప్లాన్ ఏంటి? ఆస్కార్ అవార్డుకు అప్లై చేయాలంటే ఫారిన్ కేటగిరీలోనే అప్లై చేయాల్సి వస్తుంది. దీనివలన అవకాశాలు తగ్గిపోతున్నాయి. ఈ కారణం వల్లనే త్రిబుల్ ఆర్ movie ఇంకో రెండు మూడు అవార్డులు గెలుచుకోవాల్సి ఉన్నా కూడా అది కుదరలేదు. అదే హాలీవుడ్ నిర్మాణ సంస్థ నిర్మిస్తే వేరేలా ఉండేది. అందుకనే ఇప్పుడు మహేష్ తో చేస్తున్న movie ని హాలీవుడ్ ప్రొడక్షన్ కంపెనీతో టైఅప్ చేయించి నిర్మిస్తే దానికి ఇంగ్లీష్ movie అర్హత వస్తుందని ఆలోచనలో ఉన్నాడని తెలిసింది. కాకపోతే ఇంగ్లీష్ వర్షన్ను స్ట్రైట్ గా షూట్ చేయాల్సి ఉంటుంది. ఇందుకోసమే హాలీవుడ్ ప్రొడక్షన్ హౌసెస్తో చర్చలు జరుపుతున్నారనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ టాక్. హాలీవుడ్ కంపెనీతో పార్ట్నర్షిప్ విషయమై ఎస్ఎస్ కార్తికేయ చూసుకుంటున్నాడని తెలిసింది. అంతా ఓ కొలిక్కి వచ్చిన తర్వాత అఫీషియల్గా పూర్తి వివరాలతో ప్రకటిస్తారని సమాచారం. ముందుగా రెండు పార్టులుగా తీయాలి అనుకున్నప్పటికీ ఇప్పుడు ఒక పార్ట్గానే ఈ సినిమా తీయాలని ఫిక్స్ అయ్యారట. అలాగే తన గత చిత్రాలతో పోలిస్తే చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేసేలా పక్కా ప్లాన్ రెడీ చేశారట. ఇప్పటి వరకు రెండు స్కెడ్యూల్స్ కంప్లీట్ చేశారు. ఇందులో మహేష్, ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ పై కీలక సన్నివేశాలు చిత్రీకరించారు. ఈ సినిమాని రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ చేయాలనేది జక్కన్న ప్లాన్. హైదరాబాద్ లో అల్యూమినియం ఫ్యాక్టరీ, రామోజీ ఫిలిం సిటీలో భారీ సెట్లు వేశారు. అందులో భారీ యాక్షన్ ఎపిసోడ్స్ చిత్రీకరించనున్నారు. ఈ అడ్వెంచరస్ యాక్షన్ movie లో పురాణాలకు సంబంధించిన టచ్ కూడా ఉంటుందని, ఆడియన్స్ కి థ్రిల్ కల్పించేలా ఇప్పటి వరకు ఎప్పుడూ తెరపై చూడని విధంగా ఉంటుందని టాక్. వెయ్యి కోట్ల భారీ బడ్జెట్ తో ఈ సినిమాని నిర్మిస్తున్నారు. ఈ బడ్జెట్ ఇంకా పెరిగే ఛాన్స్ కూడా ఉందట. బడ్జెటే వెయ్యి కోట్లు అయితే కలెక్షన్ టార్గెట్ రెండు వేల కోట్ల పైమాటే. మరి జక్కన్న ఈ సినిమాతో హిస్టరీ క్రియేట్ చేస్తాడేమో చూడాలి.